అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వాళ్ళకి మాట్లాడేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ వాటి విషయంలో మీరు ప్రణాళిక పరంగా వెళ్ళకపోయినా, లేకపోతే అనవసర ఖర్చులు అధికంగా ఉన్నా దానివల్ల కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కనుక వీలైనంత వరకు ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటూ మంచి ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. అలాగే కుటుంబ సభ్యులతో ఆర్థిక సంబంధమైన విషయాల గురించి చర్చించటం, వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, అలాగే మాట విలువని పెంచుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయాలి. ఘర్షణని అధిగమిస్తూ మాట విలువ పెంచుకోవాలి అన్న విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని ముందుకు వెళ్ళినట్లయితే చిన్న చిన్న సమస్యల్ని చక్కగా అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే కృత్తిక, రోహిణి, మృగశిర. వృషభ రాశి వారికి ఈ రోజున ప్రతి విషయంలోనూ ఒక స్థిరమైన నిర్ణయాలు, ధైర్యం పెరుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటారు, వ్యక్తుల సహకారం బాగుంటుంది. కీలక నిర్ణయాల విషయంలో మిత్రుల యొక్క సహకారంతో ఆశించిన ఫలితాలు పొందుతూ మంచి ప్రణాళికతో ముందుకెడతారు.
మిథున రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఆర్థిక సంబంధమైన విషయాలలో ఆశించిన ఫలితాల కన్నా ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. పెట్టిన పెట్టుబడుల మీద రావాల్సిన ఆదాయం అనేది కొంత తాత్కాలికంగా ఆగడం, అలాగే మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే ఆత్మీయులతో కానీ మాట్లాడేటప్పుడు తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఘర్షణలకి అవకాశం లేకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఆలోచనలు చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు ప్రవేశపెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కొన్ని కనబడని ఆటంకాల వల్ల ఉద్వేగాలు అధికంగా ఉంటాయి. కనుక వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అనవసరమైన ఖర్చులని వీలైనంత వరకు నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయాలి.